ఏడు
ఇప్పుడు పెరిగిందండి.
రాను రాను ప్రియమైతుంది. మొదలు హుషారు తెచ్చుకుంటే ఇప్పుడు అన్ని చోట్ల డిమాండ్ పెరిగిపోయింది పెరిగింది అది. సో ఇంకేమైనా ఇష్యూస్ ఉన్నాయమ్మా? కరెంట్ బిల్ లేదుగా, జీరోనేగా, బస్సు ఫ్రీనేగా, ఎడిపోతే బస్సు ఎక్కి వస్తే ఉపయోగపడుతుంది కదా, అన్ని ఫ్రీనే, హ్యాపీనే కదా, సంతోషమే కదా, ఏమి ఇబ్బందులు లేవు, హ్యాపీగా ఉన్నారు.
ఏం లేదు, జీరో. సిటీకి పోతాం, ఇంటికి వస్తాం, అంతే. హ్యాపీ, సంతోషం సార్.
పిల్లల్ని బాగా చదివించండి.
Okay sir.
Right అమ్మా. ఈ సాంచా మేస్త్రి వేరేనా ఆయనేనా? ఆయనే. ఇటుక ఎంత పడ్డదమ్మా?
బేస్మెంట్
పడ్డది.
ఇది మొన్నే పట్టిన సార్.
రూఫ్ లెవెల్ రెండు పడినాయి సార్.
రూఫ్ లెవెల్ కూడా తీయకపోయారు తల్లి,
ఇది అయింది సార్. స్లాబ్ కూడా పెట్టినాం సార్.
స్లాబ్ లెవెల్ కూడా పెట్టకపోయారు, క్యాప్చర్ చేసిందా?
పెట్టాం సార్. అయిపోయింది సార్.
ఇది ఇప్పేసరికి అలా డబ్బులు పడాలి.
సార్
పడితే ఏమైందంటే ఇక అస్త్రకారు చిన్న చిన్న వీళ్ళైతే ఇక మేస్త్రి కన్నా ఇక ఆయన ఆగడు కదా. ఇక
చాలా బాధలు ఉన్నాం సార్, మాకేమి ఉంది సార్,
లేదు ఇప్పుడు వస్తే మరి రెండు లక్షలు వచ్చినాయి కదా, లక్ష రెండు లక్షలు
ఇంకా రాలే.
లక్ష లక్ష రెండు
రెండు సార్లు వచ్చినాయమ్మా,
ఒకటే వచ్చింది,
లక్షలు సార్.
ఇవి రాలే ఇంకా.
ఒకటి తెచ్చుకోవాలి సార్.
లక్ష వచ్చింది, ఆ గోడల దాకా రెండు లక్ష రెండు లక్షలు వచ్చినాయి.
రెండు లక్షలు పడ్డాయి సార్.
ఇంకో రెండు లక్షలు నీకు పది రోజులు వస్తాయి.
సార్
మొత్తం కంప్లీట్ అయిన తర్వాత ఇంకో లక్ష వస్తుంది.
ఇంకో లక్ష.
ఇప్పుడు ఏడుంటారు మరి?
అక్కడ కిరాయికి ఉంటున్నాం సార్.
ఏనాడని అనుకున్న రైట్ ఇల్లు కట్టుకుంటాం అని, మంచిదే కదా, సంతోషం కదా ఇల్లు రావటం అంటున్నా, సంతోషం.
సంతోషమే సార్.
ఏటా కూడా రెడీగా ఉన్నాం. ఏట పోతూ బట్టలు
పట్టు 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 బట్టలు సార్.
కట్టుబట్టలు.
పట్టు బట్టలు ఇప్పుడు వీళ్ళని వస్తుంది కదా, దానికి రెడీ చేస్తాను ఇక.
అవి తీసుకొని ఏదైనా రెడీ వచ్చేస్తుంది.
ఇంకా ఎవరు కట్టద్దని దిశ కూడా కట్టదు దిశ.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.